అందరికీ జేబీ మిత్రులారా, మీ నాగేంద్ర భూపతి. పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు గుంటూరులో మాలలు అందరూ కలిసి వర్గీకరణ అంశం మీద మీటింగ్ పెట్టడం జరిగింది. దాని దాని మీద అక్కడ jadasravakumar అనే గారు కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. ఆ విషయాలు ఏంటో మరి ఆయన మాటలు విందాం. ఒకసారి మీరే వినండి. విన్న తర్వాత నేను మాట్లాడతాను.
ఈ జడ్జిమెంట్ దుర్మార్గకరంగా మారే అవకాశం ఉంది. నేను మీ అందరినీ కోరుతున్నా, ఇది కేవలం ఆరంభం మాత్రమే కాదు, ఇది రాజకీయ పార్టీలు మాల మాదిగ ఓట్లని, మాలల్ని మరి ముఖ్యంగా ఎనభై రెండు లక్షల మందిగా ఉన్న మాలల్ని మనల్ని ఓటు బ్యాంక్ గా చూసే chandrababu నాయుడికి ఇదే చివరి ఎన్నిక కావాలి అని నేనైతే ప్రకటిస్తున్నా. నేను ఈ వేదిక నుంచి ప్రకటిస్తున్నా, ఈ వేదిక నుంచి నేను ప్రకటిస్తున్నా, మన మొదటి శత్రువు chandrababu నాయుడు, మన మొదటి శత్రువు chandrababu నాయుడు, మన రెండవ శత్రువు జగన్మోహన్ రెడ్డి, రెండవ శత్రువు జగన్మోహన్ రెడ్డి, మన మూడవ శత్రువు, మన మూడవ శత్రువు ఎవరు? pawnkalyan, pawnkalyan. మన నాలుగవ శత్రువు మోడీ, మోడీ. రాజకీయంగా.
ఓకే మిత్రులారా, విన్నారు కదా ఆయన మాటలు. jadasravakumar అన్నయ్య గారు ఏమంటున్నారంటే, మొదటి శత్రువు chandrababu నాయుడు గారు, రెండో శత్రువు జగన్మోహన్ రెడ్డి, మూడో శత్రువు pawnkalyan, నాలుగో శత్రువు బీజేపీ అని బీజేపీ అయిన నరేంద్ర మోడీ గారని చెప్పడం జరిగింది. అయితే jadasravakumar అన్నగారు మరి ఎలక్షన్ ముందు chandrababu నాయుడు గారు డైరెక్ట్గా ఎస్సీ వర్గీకరణ మీద మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. టోటల్ ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ మీద ఆంధ్రప్రదేశ్లో ఇరవై తొమ్మిది ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయి. మరి ఈ ఎస్సీ నియోజకవర్గాల్లో పదహారు సీట్లు chandrababu నాయుడు మాదిగ సామాజిక వర్గానికి ఇవ్వడం జరిగింది. పది సీట్లు, కేవలం పది సీట్లు మాల సామాజిక వర్గానికి ఇవ్వడం జరిగింది. మూడు సీట్లు మాత్రం జనసేన pawnkalyan గారు ఇచ్చారు. దానిలో కూడా మాకు ఒక సీటు ఇవ్వలేదని మన అన్నగారు మొన్న మాట్లాడడం జరిగింది. అయితే chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీలు అయితే ఇవ్వలేదు కానీ, నెరవేర్చలేదు కానీ ఎస్సీ వర్గీకరణ అయితే చేయడం అయితే జరిగింది. మన మాలలందరికీ నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మరి అప్పుడు తెలియదా? మరి దీని మీద ఎవరు స్పందించలేదు. మరి ఈ సీట్లు ఇవ్వడం కానీ, అప్పుడే వర్గీకరణ డైరెక్ట్ మేనిఫెస్టోలో కానీ ఎవరు స్పందించలేదు. స్పందించిన వల్ల ఆంధ్రప్రదేశ్లో పుష్పరాజ్ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ వచ్చేపటికి చెన్నై గారు మాట్లాడడం జరిగింది. వీళ్ళు వీళ్ళు ఢిల్లీ ఢిల్లీలో జంతర్ మంతర్లో కూడా ధర్నా పెట్టడం జరిగింది. మరి మిగిలిన వాళ్ళు ఎవరు కూడా మాట్లాడడం లేదు. ఇవాళ మాట్లాడుతున్నారంటే మరి దేనికోసం అయితే మరి నేను అడుగుతా ఉన్నాను. మరి మొన్న నేను ఒక జాతీయ అధ్యక్షులను అడిగితే chandrababu నాయుడు గారికి సంబంధం లేదు, ఇది సుప్రీంకోర్టు తీర్పు అని చెప్పడం జరిగింది. ఇలాగే అడిగిన పదమూడు సీట్లు ఇచ్చినప్పుడు పదమూడు సీట్లు కేవలం పదమూడు సీట్లు ఇచ్చారు అని అడగడం జరిగితే chandrababu నాయుడికి సంబంధం లేదు, మందకృష్ణ గారికి జగన్ కూడా సపోర్ట్ చేస్తున్నాడు, chandrababu నాయుడికి సంబంధం లేదన్నారు. మందకృష్ణ అన్నయ్య గారు చాలాసార్లు జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు, మాకు అపాయింట్మెంట్ మ్యాటర్ కూడా ఇవ్వలేదు, మాకు చేసింది నరేంద్ర మోడీ గారు, chandrababu నాయుడు గారు మాకు వర్గీకరణ తోడ్పడ్డాడు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు ఎవరైతే మేలు చేస్తారో వాళ్ళకే సపోర్ట్గా ఉండమని అని ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. అయితే నేను కొన్ని విషయాలు అడుగుతున్నాను. chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీలు అయితే నెరవేర్చలేదు, కానీ తల్లికి వందనం ఏమైందో తెలియదు. తర్వాత ఒంటరి మహిళకి నిరుద్యోగ వృత్తి మూడు వేలు కాడికిస్తానన్నారు. తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి పదిహేను వందలు ఇస్తానన్నారు. సంవత్సరానికి వచ్చి మూడు కాసు బండలు ఫ్రీగా ఇస్తానన్నారు. మరి మహిళలకి ఆర్టీసీ బస్సులో ఉచిత సహాయ ఉచిత సౌకర్యం ఇస్తానన్నారు. మరి ఇవన్నీ ఎక్కడికి ఏమైపోయినాయో తెలియదు. కానీ chandrababu నాయుడు గారు ఇచ్చిన మాట మీద ఎస్సీ వర్గీకరణ ఒకటే ఇవ్వడం జరిగింది. ఇంకోటి డిఎస్పి పోస్టులు కూడా పదహారు వేలు రిలీజ్ చేసి మందకృష్ణ అన్నగారు ఒక్క మాట చెప్పారని వర్గీకరణ జరగకుండా మీరు ఎందుకు డిఎస్సి పోస్టులు వదులుతున్నారని ఈ అమ్మని నిలిపివేయమని మాట్లాడడం జరిగింది. మరి మీరెందుకు మాట్లాడతలేదు, ఈరోజు మాట్లాడుతున్నారు? అయితే గత ప్రభుత్వంలో మనం చూసాం, ఎస్సీ వర్గీకరణ చేస్తే వాళ్ళ దారిని వాళ్ళే పడతారు అని వాళ్ళే కొట్టుకుంటారు, ఈ పథకాల జోలికి రారనే ప్లానింగ్లో chandrababu నాయుడు గారు ఇలా చేయడం జరిగింది. అయితే chandrababu నాయుడు గారు మరలా chandrababu నాయుడు గారు ఎస్సీల్లో ఎవరైనా పుడతారని మాట్లాడడం జరిగింది. దాని మీద కూడా మీ దళిత నాయకులు ఎవరూ మాట్లాడలేదు, కనీసం స్పందన కూడా స్పందన ఇవ్వలేదు. మరలా కొంతమంది నాయకులు ఏమంటున్నారంటే అసలు జగనే విడగొట్టడం జరిగిందని చెప్తున్నారు. ఎస్సీ కార్పొరేషన్లని అందరికి ఇవ్వడం అనేది జరిగిందని మాట్లాడటం జరుగుతున్నారు కార్పొరేషన్ చైర్మన్లు. అయితే కార్పొరేషన్ చైర్మన్లు వేరు, ఎస్సీ కమిషన్ చైర్మన్ వేరు. ఎస్సీ కమిషన్ చైర్మన్ గత ఒక్కళ్ళకే ఇచ్చింది, అది విక్టర్ మారుమూడి ప్రసాద్కి మాత్రమే ఇచ్చింది. కార్పొరేషన్ కార్పొరేషన్లు వేరు, ఎస్సీ కమిషన్ వేరు. కార్పొరేషన్లు అంటే కార్పొరేషన్ లోన్ల పరంగా ఇచ్చేదాన్ని కార్పొరేషన్ చైర్మన్ అంటారు. ఎస్సీ కమిషన్ అంటే మొత్తం టోటల్ యాభై తొమ్మిది కులాలకి ఒకే నాయకుడు విక్టర్ మారుమూడి ప్రసాద్కి మాత్రమే ఇచ్చింది. మరి ఇది కూడా కొంతమంది దళిత నాయకులు వేరేలాగా చేసి చూపిస్తాం మాట్లాడటం జరిగింది. ఈ పథకాల మీద ఎస్సీ ఎస్టీ వాళ్ళే ఎక్కువ గొడవలు చేస్తారనేది గొడవలు చేస్తారు కాబట్టి మరి ఎస్సీ వర్గీకరణ అనేది పెడితే వాళ్ళ దారిని వాళ్ళే కొట్టుకుంటారు, ఈ పథకాల జోలికి రారు, అడగరని గొడవలు ఎక్కువ చేస్తారని ఈ వర్గీకరణ అంశం అనేది డైరెక్ట్గా వాళ్ళు చెప్పకుండా ఇది కోర్టులతో చెప్ప కోర్టు ద్వారా చెప్పడం జరిగింది. అయితే అయితే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. గత ప్రభుత్వంలో చూసే మనం గత ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఏ విధంగా గొడవలు చేశారో మనం చూసాం. ఇరవై ఎనిమిది పథకాలు తీసేశారని, జగన్మోహన్ రెడ్డి దళితుల్ని చంపేశారని, దళితుల్ని చంపేసి వెనకాల తిప్పుకుంటున్నాడని, తర్వాత డాక్టర్ సుధాకర్ని చంపారని, డాక్టర్ మాస్క్ అడిగినందుకు డాక్టర్ సుధాకర్ని చంపారని, అంబేద్కర్ విదేశీ విద్య తీసేశారని చెప్పడం జరిగింది. అయితే దీని మీద నేను చాలా మా అన్నయ్య గారైన రమేష్ అన్నయ్య గారు, రాజశేఖర్ బెదర్ గారు దీని మీద మేము ఎన్నోసార్లు చర్చలు అడిగాం. రాజ్యాంగం వచ్చింది డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లోనే ఎస్సీ ఎస్టీ సప్నాదులు నిధులు నిర్వీర్యమైనయా? అయితే పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు ప్రభుత్వాలు జరిగాయి, పద్నాలుగు ప్రభుత్వాలు మారాయి. ఈ పద్నాలుగు ప్రభుత్వాలు ఐదు సంవత్సరాలకు వచ్చే లక్ష ఇరవై వేల కోట్లు టోటల్ పద్నాలుగు ప్రభుత్వాలు కాబట్టి పదిహేను లక్షల ఇరవై వేల కోట్లు రూపాయలు ఇచ్చి ఉంటే ఈరోజు ఎస్సీ ఎస్టీ వాళ్ళు కోటీశ్వరులు అయిపోయారుగా. ఈ ఎస్సీ ఎస్టీ సబ్నాల నిధుల వల్ల ఎవరైనా కోటీశ్వరులు ఉన్నారా? దానికి సమాధానం చెప్పలేదు.
దీనికి షూరిటీ ప్రకారం షూరిటీ ఉండాలా, షూరిటీ లేకుండా ఇస్తారని అడిగితే దానికి సమాధానం లేకుండా మా మీద బురద వేయడం జరిగింది. మళ్ళీ తర్వాత మళ్ళీ తర్వాత అంబేద్కర్ విదేశీ విద్య తీసేశారని మాట్లాడడం జరిగింది. అంబేద్కర్ విశే విదేశీ విద్య ఎక్కడా తీయలేదు. అంబేద్కర్ విదేశీ విద్య పేరు అనేది ఉంది, కానీ ఇది జగనన్న పేరు పెట్టుకున్నారు అని మాట్లాడడం జరిగింది, అని గొడవలు చేయడం జరిగింది మనోడు ఎస్సీ ఎస్టీ వాళ్ళు. అయితే అంబేద్కర్ విదేశీ విద్య తీసినట్టు ఎక్కడా లేదు. అంబేద్కర్ విదేశీ విద్య అనేది లక్ష నుంచి పదిహేను లక్షల వరకు ఉండేది. అది ఓన్లీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మాత్రమే ఉండేది. ఇప్పుడు జగనన్న పేరుతో, గత ప్రభుత్వంలో జగనన్న పేరుతో జగనన్న విదేశీ విద్య లక్ష రూపాయల నుంచి అన్లిమిటెడ్ ఇవ్వడం అయితే జరిగింది. ఇది బీసీలకు కూడా ఉండేది. మరి అంబేద్కర్ పేరు పెడితే, దీనికి అంబేద్కర్ గారి పేరు పెడితే బీసీలు ఒప్పుకుంటారని మేము అడిగితే ఎవరు కూడా దానికి సమాధానం చెప్పకుండా మా మీద బురద వేయడం జరిగింది, మా అన్నగారి మీద, మా మీద. ఇప్పుడు మేము ఏదైతే వాట్సాప్ గ్రూపుల్లో చెప్పామో నాలుగు సంవత్సరాల కిందట, ఇప్పుడే చాలామంది దళిత నాయకులు, దళిత బహుజన మేధావులు చాలామంది దీన్ని ఇప్పుడు మాట్లాడుతుంటే మాకు ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది, చాలా ఆశ్చర్యం వేస్తుంది. గత ప్ర గతంలో మేము ఏదైతే చెప్పామో ఈరోజు వీళ్ళు కూడా అదే ఎత్తుకుంటున్నారు. ముప్పై ఆరు నియోజకవర్గాలు ఎస్సీ ఎస్టీలు కూడా ఉంటాయి, వీళ్ళందరూ కలిసి ఐక్యతంగా ఉండాలని మేము చెప్తే మళ్ళీ ఈరోజు అదే ఎత్తుకుంటున్నారు. రిజర్వేషన్ శాతం పెంచాలంటే మేము ఎప్పుడో నాలుగు సంవత్సరాల కింద పెంచాం. పంతొమ్మిది వందల ముప్పై రెండు కాదు ఇది, పంతొమ్మిది వందల ముప్పై రెండులో రిజర్వేషను. ఇప్పుడు రిజర్వేషన్ శాతం పెంచాలని మేము మాట్లాడితే నాలుగు సంవత్సరాల కిందట మళ్ళీ అది ఇప్పుడు మాట్లాడుతున్నారు. మళ్ళీ రెండు సంవత్సరాల కిందట కేవలం ప పది నియోజకవర్గాలు, ఎస్సీ నియోజకవర్గాలు మాత్రమే మాకు సీట్లు ఇవ్వడం జరిగింది chandrababu నాయుడు గారు అంటే, మరి అది ఈరోజు దళిత మేధావులు ఎత్తుకుంటున్నారు. మళ్ళీ కొంతమంది దళిత మేధావులు అడిగితే రావాలి మీటింగ్కి వస్తే అర్థమవుతుందని అడుగుతుంది. మళ్ళీ కొంతమంది దళిత నాయకులను అడిగితే ప్రశ్నిస్తే నేను రికార్డ్ చేసినందుకు నా మీద చాలామంది ఫోన్ చేసి నాకు మల్లె వెంకట్రావు అనే వ్యక్తికి జేఏసీ చైర్మన్ పదవి నువ్వే రాకుండా చేసావని ఆయన మాటలు రికార్డింగ్ చేసి గ్రూపులు ఆటలో పబ్లిసిటీ చేసావని నా మీద చాలా ఆరోపణలు చేశారు. మరి వాస్తవాన్ని వాస్తవం అని చెప్తే మరి మీకెందుకు భయం? నేను అడుగుతా ఉన్నా, ఈరోజు మీరు ఎందుకు చేస్తున్నారు? మీ స్వార్థ ప్రయోజనాల కోసం ఈరోజు దళితుల్ని మభ్యపెట్టే ప్రయత్నాలు చేయకండి. మీ స్వార్థ ప్రయోజనాలు మాని జాతి కోసం ఉపయోగపడే పనులు చేయండి. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై భీమ్.